అన్న స్టార్ట్ అయిందానే ఇక్కడ ఎలక్షన్స్ ర్యాలీస్ అవన్నీ?
క్యాన్వాసింగ్ స్టార్ట్ అయింది మేడం. అన్నీ పోటా పోటీ ఉన్నాయి మూడు పార్టీలు, బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ అన్నీ పోటా పోటీ ఉన్నాయి. మేము అనుకుంటున్నాము టీఆర్ఎస్ వస్తుందని మేము అనుకుంటున్నాం మేడం. టీఆర్ఎస్ గెలుస్తుందని అనుకుంటున్నాం.
ఎందుకు అనుకుంటుర్రు అట్లా?
ఇప్పుడు ఆయన ముందు చేసిన పథకాలు అన్నీ బాగున్నాయి కేసీఆర్ గారు.
అంటే ఇక్కడ కంచుకోట కాంగ్రెస్, కంచుకోట ఎప్పటికప్పుడు కాంగ్రెస్. టీడీపీ హయాంలో చూసుకుంటే అప్పట్లో మనకి కాంగ్రెస్ గెలిచింది.
ఇప్పుడు పార్టీ
కాంగ్రెస్ హయాంలో చూసుకుంటే మనకి బీఆర్ఎస్ గెలిచింది. చేంజెస్ వస్తూ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్. ఎక్కువగా కాంగ్రెస్కి కంచుకోట అంటారు కదా.
అవును మేడం, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం చేసిన పథకాలన్నీ బాగుంటుండే. పబ్లిక్ ఏమైందంటే ఇప్పుడు ఈయన వచ్చిండు 100 రోజులల్లా అవి చేస్తాం అన్నీ చేస్తాం అన్నాడు కాబట్టి కొద్దిగా వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. దానికి ఇప్పుడు టీఆర్ఎస్ఏ అనుకుంటారు పబ్లిక్ అయితే.
అంటే నువ్వు పర్సనల్గా ఫీల్ అవుతుంది ఏంటి? 4 నెలలు 5 నెలలు దగ్గర వస్తుంది. సో ఆయన పాలన ఎట్లుంది అనుకుంటున్నావు? రేవంత్ రెడ్డి పాలన మార్పు కోరుకురు ప్రజలందరూ.
ఇంకా మార్పు ఏం కనబడుతుంది మేడం.
సో 10 9, 10 సంవత్సరాలు ఒక పార్టీకి ఇచ్చినాం కదా, నెక్స్ట్ ఇంకో పార్టీని ఎంచుకుంటే ఇంకేమైనా మంచి జరుగుతుందేమో అనుకున్నారు.
అవును మేడం, ఇప్పుడు ఈ 100 రోజులల్లో అన్నీ చేస్తామన్నాడు మేడం, అన్ని పథకాలు అమలు చేస్తామన్నాడు.
సో ఎట్లుందన్న?
100 రోజులలో ఏం మార్పు అయితే ఏం కనబడతలేదు. ఇంకా ముందు ముందు ఏం చేస్తాడో చూడాలి.
ఒక సీఎంగా తన మాట వైఖరితనం కావచ్చు, ఎక్కడైనా సభల్లో ప్రసంగించడం కావచ్చు, పదే పదే బీఆర్ఎస్ పార్టీని తిట్టడం కానీ నాయకుల్ని తిట్టడం కానీ ఎట్లా చూస్తారు దీన్ని?
అవును అవును మేడం, అట్లా అట్లా తిట్టడం కరెక్ట్ కాదు మేడం. ఆయన ఒక హోదాలో ఉన్నాడు, ఆ లెవెల్లో మెయింటెనెన్స్ చేయాలి. కానీ మామూలుగా పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఎట్లా ఉండో ఏం తేడా కనబడతలేదు మాకైతే. ఆయన అప్పటిలాగానే మాట్లాడుతుండు. ఇప్పుడు ఒక సీఎం, ఒక రాష్ట్రానికి సీఎం ఆ హోదాలో మాట్లాడాలి అయితే బాగుంటుంది. అన్నీ ఇక మామూలుగా ఎప్పటిలాగానే మాట్లాడుతుంది. ఆయన మాట విధానం అనేది కొద్దిగా మారితే బాగుంటుంది.
ఇక్కడ ఎక్కువగా 60% మంది బీసీలే ఉన్నారంటారు కదా.
అవును మేడం, ఎక్కువ
సో మరి ఎవరికి పగ్గం కడదాం అనుకుంటారు మీరు అందరు కలిసి?
ఇప్పుడు బీసీలు అంటే బూర నర్సయ్య గౌడ్కి కొద్దిగా ఎక్కువ ఇది ఉన్నది అనుకుంటున్నాం మేమైతే. మరి గెలిస్తే బీఆర్ఎస్ మధ్యలో బీజేపీ మధ్యలోనే ఉంటుంది మేడం. ఈసారికి అయితే కాంగ్రెస్ అయితే రాకపోవచ్చు.
రాదా?
అవును మేడం,
సో అంటే నాయకుడిని చూసి ఓటేస్తారా, పార్టీని చూసి ఓటేస్తారా? ఇక్కడ అంతా ఎట్లుంటది, ఎట్లా మాట్లాడుకుంటారు నలుగురు కూర్చున్నప్పుడు?
ఇదివరకు ఒకసారి గెలిచిండు ఎంపీగా బూర నర్సయ్య గౌడ్. ఈ కొత్తలకు కూడా ఒక అవకాశం ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు.